అమెరికాలో ఇక్కడ స్క్రాచ్ నుంచి ఇక్కడ పెన్సిల్వేనియాలో చేశారనమాట మా బ్రో వాళ్ళు. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
Hi bro, all good bro, ఎలా ఉన్నావు?
బాగున్నాను బ్రో. సో ఇక్కడ చూడండి, ఈ సైడ్ యార్డ్లో మొత్తం అంతా కూడా ఫ్లా ఇది వేశారు ఫ్లవర్స్.
బనానా కోసిన ఏమన్నా చెత్త చెత్త మిగిలినా అవన్నీ దీంట్లోనే హార్వెస్ట్ చేస్తాను.
అవునులే, అవన్నీ చేస్తే లోపల కంపోస్ట్ అయిపోతాయి, బేసిక్గానే అయిపోతాయి అనమాట.
ప్రోటీన్ బేసిక్ కంపోజ్ అవుతుంది కాబట్టి. ట్రూ బ్రో, స్టార్ట్ చేద్దాం అంకుల్.
సో బ్రో వాళ్ళు ఏమేమైతే రెడీగా ఉన్నాయి హార్వెస్ట్ చేయడానికి, మీకోసము మేము ఈరోజు అయితే హార్వెస్ట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాము.
షూర్.
సో చూడండి, ఇది అయితే కంప్లీట్ ఎర్ర గోంగూర అనమాట, బాగా పుల్లగా ఉంటుందంట.
ఎర్ర గోంగూర చాలా బాగుంటుంది బ్రో.
టేస్ట్ ఎలా ఉంది బ్రో?
మటన్లోకి మటన్ గోంగూర, గోంగూర మటన్, గోంగూర చికెను ఎక్కువగా చేసుకుంటాం బ్రో. ఇది ఆ ఫీలే వేరుంటుంది బ్రో.
ఓకే,
ఇప్పుడు మనం పండించి ఆ కోస అది తింటుంటే నీకు ఆ ఫీల్
మీరు చూడండి, ఇది రెడీ అయింది కదా bro?
డిఫరెంట్ కదా. Ready ready yeah అవన్నీ రెడీ టు go.
Ready, okay. సో ఇక్కడ చూడండి,
Yup yup
so నేనే కోసేస్తున్నా బ్రో వాళ్ళది, మన మన ఓన్ గార్డెన్ అనుకొని ఫీల్ అయిపోతా నేను బ్రోని.
ఇది ఇది ఓన్ గార్డెనే బ్రో. ఇది
వేరుశనగలు, మేము రాయలసీమ సైడ్ వేరుశనగలు అంటాము.
అది అది ఈ క్రియేటివిటీ మాత్రం బ్రోదే. సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు బ్రో నాకు సజెషన్ ఇచ్చినాడు, నేను వస్తాను, అవి పెట్టాను, ప్రతి ఒక్కటి బతికింది.
ఓకే, ఇక్కడ చూడండి, చిన్న వాటర్ మిలన్, బుజ్జి వాటర్ మిలన్ వస్తా ఉంది.
అది స్టార్ట్ అయింది అది. ఈ రెండు చెట్లు బ్రో ఫ్రీగా వచ్చి బ్రో తీసుకెళ్ళంటే బ్రో ఇస్తే వచ్చి బతికించిన ఈ రెండు.
శ్రవంతి గారి చేతుల మీదనే కట్ చేద్దాము, కట్ చేయండి. హలో వ్యూవర్స్, మీరందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాము. ఈ రోజు అయితే మీ ముందుకైతే చాలా ఇంట్రెస్టింగ్ వీడియో తీసుకొస్తున్నాను అనమాట. అమెరికాలో ఇక్కడ స్క్రాచ్ నుంచి ఇక్కడ పెన్సిల్వేనియాలో చేశారనమాట మా బ్రో వాళ్ళు. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
Hi bro, all good bro, ఎలా ఉన్నావు?
బాగున్నాను బ్రో. సో మన బ్రో మాటల్లోనే తెలుసుకుందాం అనమాట. సో ప్రస్తుతానికైతే చూడండి, వాళ్ళ ఇంటి ముందర అయితే మనకు ఇండియా ఫీల్ వచ్చేటట్లు ఇక్కడ బుద్ధుని పెట్టారు, అదేవిధంగా చుట్టూ కూడా పూల మొక్కలు పెట్టారు. ఇవి లైట్సా bro?
Night time visibility బాగుండేటట్టు పెట్టింది బ్రో. ఈ క్రియేటివిటీ మొత్తం వైఫ్ బ్రో తనదే.
ఓకే, ఇది కింద వైర్డా? ఇది సోలారా?
సో ఇది wide bro, wide.
Complete wired.
Yeah night time eight నుంచి అరౌండ్ లెవెన్ వరకు ఆటోమేటిక్ పెట్టేసింది బ్రో తను.
మల్టీ కలర్సా లేకపోతే?
మల్టీ కలర్స్ వస్తాయి night time.
ఓ super.
Night time view బాగుంటుంది.
Yeah, night time view కూడా బాగుంటుందంట. సో అది కూడా వీలైతే యాడ్ చేద్దాం వీడియోలో. సో ఇప్పుడైతే మనమైతే ఇంకా సైడ్ యార్డ్ అదేవిధంగా బ్యాక్ యార్డ్కి వెళ్దాము.
షూర్ షూర్ పంపిస్తా బ్రో.
So follow us. So ఇక్కడ చూడండి, ఈ సైడ్ యార్డ్లో మొత్తం అంతా కూడా ఫ్లా ఇది వేశారు ఫ్లవర్స్.
ఆమ్, ఇవన్నీ మనకు జనరల్గా ఏంటంటే నర్సరీస్ అట్లా వాటిలో చూస్తాం ఇన్ని కలర్స్, కానీ ఇక్కడ చూడండి బ్రో వాళ్ళు వేసారనమాట.
యా, బేసిక్గా ఏంటంటే మనకి ఇట్లా ఇస్తారు బ్రో, ల్యాండ్ కంప్లీట్గా గ్రీన్ ఇచ్చేస్తారు. సో దీన్ని మనం మొత్తం డిగ్ చేసేసి దాని కింద మనకి ఏంటంటే ఒక లేయర్ వేసినాం, ఎందుకంటే మళ్ళీ గ్రాస్ వస్తుంది కాబట్టి ఆ లేయర్ వేసేసి వీడి కంట్రోల్ చేయడానికి.
ఓకే, అవును, వీడ్ కంట్రోల్ చేయడానికి.
తర్వాత మన ఇది మల్చ్ మొత్తం వేసేసిన తర్వాత ఇవి స్టార్ట్ చేసినాం అనమాట.
ఉమ్. ఓకే.
అదర్వైజ్ నువ్వు ఎవ్రీ ఇయర్ ఏంది అంటే మళ్ళీ గ్రాస్ వస్తూ ఉంటుంది, క్లీన్ చేసుకుంటూ ఉండాలి కాబట్టి లుక్ బాగుంటుందని.
ఉమ్. ఓకే.
సో తన ఏంటంటే కాంబినేషన్ ఆఫ్ ఫ్లవర్స్ ఉంటే ఇంకా బాగుంటుందని red the different combination of కాంబినేషన్లో పెట్టింది bro.
um. combinations ఉన్నాయి కదా. సరే చూద్దాం, చాలా కలర్స్ ఉన్నాయి కదా ఇక్కడ చూడండి దగ్గరగా. ఇక్కడ రోజెస్తో పాటు కూడా ఏంటంటే ఇక్కడ అమెరికన్ ఫ్లవర్స్ కూడా వేశారు.
Yeah, red rose,
ఇది చూడండి rose. మామూలుగా ఏంటంటే ఇక్కడ ఎక్కువ అమెరికాలో ఏంటంటే ఒక ఒక రేకు రేకు రెండు రేకులు అట్లా ఉంటాయి అనమాట. ఇవి చూడండి చాలా బాగా వచ్చింది. మన ఇండియాలో ఉంటాయి ఇట్లాంటి రోజెస్ అనమాట ఎక్కువగా. సో ఇవి చూడండి ఎల్లో కలర్, ఇది big rose.
yeah, big roses,
So ఇది చూడండి మల్టీ కలర్, ఇది ఒక కలర్ వస్తుంది, ఇంకా ఇది ఒక colour వస్తుంది.
yes correct, hybrid
yeah, మా దగ్గర కూడా ఉంది సేమ్.
hybrid
yeah, so ఇది ఒక టైప్ చూడండి, అంటే మల్టీ కలర్స్. సో ఇంకా ఇటు నుంచి మనం సైడ్ యార్డ్లో ఇటు రాగానే ఇక్కడ చూడండి బ్రో, ఇక్కడ ఇది కూడా ఒక టైప్ ఆఫ్ రోజ్ చూడండి, Different type of rose.
yes, yeah, different type of rose.
ఇంకా చెప్పండి బ్రో, ఇది ఏ ఎప్పుడు వేసారు?
ఇది టమాటోస్ బ్రో.
టమోటా.
టమాటోస్ మేము యాక్చువల్గా ఏప్రిల్ మే ఎండ్ స్టార్ట్ చేసినాం ఇది.
ఓకే.
సో మొత్తం తన క్రియేటివిటీ ఏంటంటే తనకి బాగా గార్డెన్ ఏమంటే చాలా ఇష్టం. జస్ట్ నేను హెల్ప్ చేశాను, మొత్తం తన హార్డ్ వర్క్ ఇది కంప్లీట్గా ఇక్కడ.
బ్రో వాళ్ళ వైఫ్ శ్రవంతి గారని.
యా, తన హార్డ్ వర్క్ ఇది, జస్ట్ మనం హెల్ప్ మాత్రమే చేసాం, ఇదంతా తన క్రియేటివిటీ.
సో తన హార్డ్ వర్క్ తన ప్లానింగ్ అంట. సో
అది చేయంటే అది చేసిన.
ఓకే.
సో ఇప్పుడు రిజల్ట్ వచ్చిన తర్వాత తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే మనం ఎంత చేసినా కానీ రిజల్ట్ వచ్చినప్పుడే కదా హ్యాపీ ఫీల్ అవుతాం. సో ఈ టమాటోస్ తర్వాత ఇవి మన గోంగూర. ఈ గోంగూర వచ్చేసి మనకి సీడ్స్ దొరుకుతాయి బ్రో. సో ఆ సైట్ ఈఎస్టీవై అని ఒక సైట్ ఉంటుంది, నేను అది షేర్ చేస్తాను బ్రో.
ఓకే ఓకే ఓకే.
దాంట్లో అయితే కంప్లీట్ మన ఇండియన్ కంప్లీట్గా సీడ్స్ అని అక్కడ దొరుకుతాయి.
మనకు చాలా మంది అడిగారు మీరు ఎక్కడ సీడ్స్ ఎక్కడ దొరుకుతాయి అవన్నీ అన్నారు కదా. ఇప్పుడు బ్రో మాటలు విన్నాం కదా, ఈ ఈటీఎస్వై ఈటీఎస్వై డాట్ కామ్ అనేసి ఉంటుంది అనమాట.
ఈఎస్టీవై ఈటీఎస్వి
సో ఆ సీడ్స్ అయితే మనకి ఇండియాలో దొరికే ప్రతి ఒక్కటి దొరుకుతుంది. బ్రోనే ఎగ్జాంపుల్ చూడండి, వాళ్ళే ఇక్కడ చూడు పండించారు చూడండి, చాలా బాగా వచ్చింది.
యా,
సో ఇంతకు ముందు హార్వెస్ట్ చేస్తారా బ్రో? ఇదైనా ఫస్ట్ టైం హార్వెస్ట్ చేయడం చేశారు చాలాసార్లు.
అలా ఇంతకుముందు కూడా చేసినాం బ్రో, ఇంతకుముందు కూడా చేసినాము. తీసుకొచ్చినప్పుడు దాన్ని వాటర్లో కొంచెం ఒక టూ డేస్ పెట్టి నా అయిన తర్వాత థర్డ్ డే నుంచి మనకి లిటిల్ బిట్ వస్తాయి కదా, దాని తర్వాత ఇక్కడ మనము డిగ్ చేసి పెట్టడమే bro.
So మీరైతే కంప్లీట్గా ఫస్ట్ టైం చేశారు కదా బ్రో ఇవంతా కూడా స్క్రాచ్ నుంచి?
First time, yeah complete first time bro. ఇదంతా ఈ క్రియేటివిటీ మొత్తం స్టార్టింగ్ నుంచి from like April May ఎండ్లో స్టార్ట్ చేసినాం బ్రో.
okay
మే ఎండ్లో స్టార్ట్ చేసిన తర్వాత వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ వచ్చినాం బ్రో ఇవంతా కూడా.
ఓకే ఓకే.
సో ఇది తర్వాత ఇది ఎందుకు వేశారు అంటే తను ఇప్పుడు మనకి ఈ ఈ ఫ్లవర్స్ అంటే అదర్ మస్కిటోస్ కానీ ఏమన్నా ఉన్నా కూడా వీటికి రావన్నమాట, మొత్తం ఈ ఫ్లవర్స్ మీదే ఉంటాయి.
అవును అట్రాక్షన్.
That way అవి సేఫ్ ఉంటాయి.
అవునులే.
సో అందుకని ఈ ఇది వే- మన చామంతి వేసింది అనమాట.
సో పురుగులు రాకుండా అంతా.
పురుగులు రాకుండా ఉండడానికి ఇట్లా వేసినా అంటే పురుగులన్నీ దీని మీద ఉంటాయి. సో కాబట్టి ఇది సేఫ్ ఉంటుంది.
సో కంప్లీట్గా ఆర్గానిక్ గానే వేస్తున్నాం, ఇప్పటివరకు ఏ ఫెర్టిలైజర్స్ కానీ వాడింది ఏం లేదు.
కంప్లీట్ ఆర్గానిక్ బ్రో అది. సో మనం ఇప్పుడు రైస్ కానీ ఏదన్నా బనానా కోసిన ఏమన్నా చెత్త చెత్త మిగిలినా అవన్నీ దీంట్లోనే హార్వెస్ట్ చేస్తాను.
ఉమ్. అవునులే, అవన్నీ చేస్తే లోపల కంపోస్ట్ అయిపోతాయి, బేసిక్గానే అయిపోతాయి అనమాట.
ప్రోటీన్ బేసిక్ కంపోజ్ అవుతుంది కాబట్టి. ట్రూ.
సో అదేవిధంగా ఇక్కడ చూడండి టమోటాలు అయితే నాకైతే భలే అనిపిస్తుంది అసలుకు, భలేగా వచ్చాయి చూడు, అది ఎంతెంత పెద్ద పెద్దగా వచ్చాయి అనమాట టమోటాలు అంతా బాగా. సో ఇవి కూడా మేలోనే వేసారా బ్రో టమోటాలు?
మొత్తం బ్రో.
ఇంతకుముందు ఎప్పుడైనా హార్వెస్ట్ చేశారా టమోటా?
టమాటాలు లేదు బ్రో, లేదు.
ఓకే, ఇంతవరకు హార్వెస్ట్ చేయలేదు.
ఇంతకుముందు ఒక్కసారి చేసినట్టుండే బ్రో.
హ్మ్.
బట్ అప్పుడు మనము వేరే హోమ్లో ఉన్నాం కాబట్టి అంత ప్లేస్ లేకుండే. సో తర్వాత ఇప్పుడు ఏంటంటే మనకి బిగ్ ప్లేస్ ఉంది కాబట్టి ప్రాపర్ గార్డెనింగ్ వేసి పెట్టినాం.
అవునులే. ఆ. సో ఎప్పటి నుంచో మీకు జనరల్గా గార్డెనింగ్ ఇష్టం ఉంది కాకపోతే.
ఓ ఎప్పటి నుంచి గార్డెనింగ్ అంటే బాగా ఇష్టం బ్రో, బాగా ఇష్టం.
ఉమ్.
ప్లేస్ మనకి ఏంటంటే ఇప్పుడు హౌస్ తీసుకున్న తర్వాత మనకి ఒక స్పేస్ ఉంది కాబట్టి యూటిలైజ్ చేసుకుంటున్నాం.
ఉమ్. Okay.
Yeah, more space.
So ఒక సింపుల్ క్వశ్చన్ బ్రో, ఇప్పుడు మనం ఇండియాలో ఉన్నాము, ఇండియాలో చూసాం, ఇక్కడ చూసాం కదా గార్డెనింగ్.
అవును బ్రో.
సో అక్కడికి ఇక్కడికి మనకి కంప్లీట్గా పరిస్థితులు డిఫరెంట్ ఉంటాయి, ఎందుకంటే వర్షాలు ఉంటాయి, మంచు ఉంటుంది, చలి పడుతుంది, ఇవన్నీ ఉంటాయి కదా మనకు.
అవును అవును, వెదర్ బాగుంది. అవును ఉమ్, ఉమ్.
ఆల్మోస్ట్ ఇక్కడ వెదర్కి మనకు వచ్చేసరికి మే అట్లా అవుతుంది సీడ్స్ వేసేసరికి.
అవును అవును అవును
సో మీకు ఎలా అనిపిస్తుంది ఇంత పరిస్థితులు తట్టుకొని కూడా మీరు చేశాక, ఇంత ప్రొడక్షన్ చూసాక?
హ్యాపీగా ఉంటుంది బ్రో. ఎందుకనంటే మనకున్న సిక్స్ మంత్స్ మనం ఉన్నది ఏరియాలో six months winter, six months summer.
ఉమ్. ఉమ్.
ఈ సిక్స్ మంత్స్ వింటర్లో అంటే మనం వచ్చిన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, మనకి ఒక మనకి ల్యాండ్స్ ఉన్నాయి, అక్కడ అన్ని చూసాం. అది చూసిన తర్వాత ఇక్కడ ఒక మనకి ఒక ల్యాండ్ యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనకి గార్డెనింగ్ చేసుకో, మన ఓన్ ప్రోడక్ట్ మనం తిన్నప్పుడు ఆర్గానిక్, సో బాగు హ్యాపీనెస్ బాగుంటుంది.
ఉమ్. అవును,
వన్స్ మనకి గ్రో అయిన తర్వాత హ్యాపీనెస్ బాగుంటుంది, హార్డ్ వర్క్ అంతా మర్చిపోతాం.
ఆ ఫీల్.
యా
అవును అవును యా. కానీ ఇప్పుడు మనము ఇప్పుడు చూడండి, మనం స్క్రాచ్ నుంచి బిల్డ్ చేయాలంటే చాలా ఖర్చు అయి ఉంటుంది కదా బ్రో, చాలా ఖర్చు, ఇంత ఈజీ కాదు కదా.
అవును, ఓ చాలా ఖర్చు అయింది bro. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ బాగానే ఖర్చు అయింది బ్రో, ఆల్మోస్ట్ అరౌండ్.
ఉమ్. సో మనం కంపేర్ చేస్తే ఇప్పుడు మనం పెట్టిన ఖర్చు మనకి వచ్చిన ప్రొడక్ట్
ఇక్కడ మనం బ్రో ఖర్చు చూడట్లేదు బ్రో. బట్ ఏంది అంటే మన సొంతంగా పండించిన ఆర్గానిక్ ఫ్రూట్ తిన్నప్పుడు హ్యాపీనెస్ వేరు. ఖర్చు డెఫినెట్గా ఉంటుంది. బట్ ఏంటంటే మన ల్యాండ్లో మనం పండించినప్పుడు మనకి తెలుసు ఇది organic, pure organic. And at least మనం బయట కన్నా అట్లీస్ట్ ఆ సిక్స్ మంత్స్ అయినా అట్లీస్ట్ మన ఓన్ ప్రోడక్ట్ తింటున్నాం కదా, ఆ హ్యాపీనెస్.
ఓకే. సో అదే విధంగా ఇక్కడ బ్రో వాళ్ళు చూడండి, ఇక్కడ పందిరి కూడా వేశారు. సో మనమైతే ఇప్పుడైతే ఏం బ్రో స్టార్ట్ చేద్దాము harvesting?
Oh yeah yeah sure bro, start చేద్దాం అంకుల్.
So bro వాళ్ళు ఏమేమైతే రెడీగా ఉన్నాయి హార్వెస్ట్ చేయడానికి, మీకోసము మేము ఈరోజు అయితే హార్వెస్ట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాము.
షూర్.
సో ఇప్పుడైతే మనమైతే ఫస్ట్ టమోటాల నుంచి స్టార్ట్ చేసాము హార్వెస్టింగ్ చేయడము. సో చూద్దాం, లోపలైతే పాపము చాలా లోపలికి ఉన్నట్టు ఉన్నాయి.
అవును, ఇంకా ఇంకా పండులు అవుతున్నాయి బ్రో. ఇంకా ఇంకా ఇప్పుడు అన్నీ ఫుల్ ఇవి ఉన్నాయి.
అవును యా బాగా ఇది వచ్చేస్తాయి.
యా, ఒక్క నిమిషం బ్రో ఉంది.
చూడండి చెట్టు అయితే చాలా పెద్దగా వచ్చేసింది అనమాట. ఇది ఈవెన్ పెట్టినా కూడా అసలు నిలబడలేదు, వెయిట్ తట్టుకోలేక. ఇది ప్రొడక్షన్ అయితే చాలా బాగా వచ్చింది.
సో మనం కూడా ఒక చేద్దాం.
ఏ బ్రో చెట్టు హ్యాపీగా ఫీల్ అవుతుంది బ్రో. ఇక్కడ ఉన్నాయి బ్రో,
యా, ఇది నుంచి
అక్కడ కింద ఉంది బ్రో.
ఇక్కడ చూడండి లోపల దాక్కొని ఉందన్నమాట ఇది. సో చూడండి పంట అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇప్పుడే జస్ట్ కదా, కొంచెం టైం పడుతుంది.
ఫుల్ ఉన్నాయి బ్రో ఆల్మోస్ట్ ఇక్కడే ఒక
ఎంత మనకు ఇక్కడ వెదర్ కూడా కొంచెం లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి చల్లగా ఉండింది అనమాట. సో ఇప్పుడిప్పుడే ఈరోజు కొంచెం బాగుంది.
అవును త్రీ డేస్ నుంచి మనకి
So it's not so easy అనమాట. అమెరికాలో లైక్ గార్డెనింగ్ చేయాలన్నా ఫార్మింగ్ చేయాలన్నా సో డిఫికల్ట్. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు తట్టుకొని చేయడం అంటే చాలా కష్టం అనమాట.
అవును ఫ్యామిలీ టైం.
ఇప్పుడైతే మనకు అయితే టమాటాలు అయిపోయింది కదా బ్రో. సో నెక్స్ట్ గోంగూర చేద్దామా?
యా గోంగూర కట్ చేద్దాం బ్రో.
సో గోంగూర చూడండి, ఇది ఎర్ర గోంగూర చాలా బాగా వచ్చింది.
ఎర్ర గోంగూర బ్రో, పులుపు బాగుంటుంది ఎర్ర గోంగూర.
వైట్ గోంగూర ట్రై చేశారా బ్రో? అది కొంచెం
ఎందుకంటే బ్రో మనకి ఎక్కువగా ఇండియాలో మనం ఎర్ర గోంగూర ఎక్కువ తింటాం కదా, పులుపు ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది టేస్ట్ వైజ్.
అవును, యా యా.
సో అందుకని నేను ఎక్కువ ఎర్ర గోంగూర అంటే
సో చూడండి ఇది అయితే కంప్లీట్ ఎర్ర గోంగూర అనమాట, బాగా పుల్లగా ఉంటుందంట.
ఎర్ర గోంగూర చాలా బాగుంటుంది బ్రో.
టేస్ట్ ఎలా ఉంది బ్రో?
మటన్లోకి మటన్ గోంగూర, గోంగూర మటన్, గోంగూర చికెను ఎక్కువగా చేసుకుంటాం బ్రో. ఇది నాకు గోంగూర అంటే చాలా ఇష్టం బ్రో.
ఓకే ఓకే ఓకే.
సో ఏదున్నా లేకపోయినా గోంగూర అయితే వేస్తుంది బ్రో తను.
సో మీరు అవునవును, యా గోంగూర చాలా బాగా వచ్చింది బ్రో.
గోంగూర అంటే యా యా
మామూలుగా ఒక టిప్పు ఒక టిప్పు bro.
గోంగూర కూడా ఐరన్కి బాగా మంచిది బ్రో. అది గోంగూర హెల్త్ పరంగా.
Okay okay ఓకే. సో మనకు జనరల్గా ఏంటంటే బ్రో, ఇది గోంగూర కానీ లేదంటే తోటకూర కానీ ఇవన్నీ ఉంటాయి కదా.
అవును బ్రో,
సో మనకేంటంటే ఇక్కడ స్టెమ్స్ నుంచి అండర్ కట్ చేస్తే సో మోర్ ఎక్స్పాండ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును
కానీ అన్ఫార్చునేట్గా మనకి పరిస్థితులు కాబట్టి ఏంటంటే మనం కట్ చేసామనుకోండి మనకు రావు, వన్ మంత్లో ఇంకా చలి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి.
అవును అవును అవును. ఇంకొకటి కూడా చేయొచ్చు బ్రో. ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది మనం సీడ్సే కాదు, ఇప్పుడు నీకు ఇది చెట్టు ఉంది కదా, సో ఇది నువ్వు తీసేసి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇండియన్ గ్రాసెస్లో కూడా తీసి ఎక్కడైనా తీసుకున్నా కూడా నువ్వు డైరెక్ట్గా తీసుకొచ్చి పెట్టినా కూడా బతికేస్తాయి అవి, నువ్వు సీడ్స్ అవసరం లేదు.
ఆహా అవును ఎగ్జాక్ట్ కరెక్ట్.
సో అట్లా నేను ఒకసారి ట్రై చేశాను, చాలా బతికాయి.
యా అవును, మేము ట్రై చేసాం బ్రో, కానీ మనకి సీడ్స్ నుంచి మన ఇండియన్ సీడ్స్ నుంచి వచ్చిన టేస్ట్ రాలేదు, డిఫరెన్స్ అనిపించింది.
సో అది కూడా ట్రై చేయొచ్చు, వచ్చేది అది వేరు. యా ఎగ్జాక్ట్లీ. సో మనకి ఆర్గానిక్ క్లియర్గా తెలుసు కాబట్టి నువ్వు వేసుకుంటావు.
యా సో గోంగూర అయితే చాలా బాగా వచ్చింది చూడండి.
Yeah full and healthy healthy flowers bro.
ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి అసలు. మనం అయితే ఇండియాలోనే ఇన్ని ఫ్లవర్స్ చూస్తాము.
ఎక్కడ కానీ చూడు మంచిగా హెల్దీ ఫ్లవర్స్, మంచిగా ఎంత హెల్దీగా ఉంది ట్రీ చెట్టు కూడా. తోటకూర, తర్వాత మింటు, మింటు ఆ మింటు కూడా అక్కడ ఉంది bro.
ఓ మింట్ అట్టుందా? Okay okay.
So
so ఇప్పుడైతే మనకి ఇక్కడ అయిపోయింది కదా, ఇప్పుడు మనం దీనికి వెళ్దాము. సైడ్ ఇక్కడ ఇంకా కొన్ని వేస్తారు. సో ఇవి వచ్చాయా బ్రో వంకాయలు?
ఇది కూడా తోటకూర. వంకాయలు వచ్చినాయి బ్రో, అటు సైడ్ ఉన్నాయి బ్రో, అటు సైడ్ కొంచెం.
అవునా, ఇంకా అటు సైడ్ ఉన్నాయా? Okay okay.
So ఇది మిర్చి బ్రో, ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ మిర్చీస్ వేసినాం బ్రో ఇక్కడ.
మిర్చి మిర్చిలో చూడండి.
సో ఇది ఒక టైప్ ఉంది, అదొకటి క్యాప్సికమ్ టైప్ ఒక మిర్చి ఉంది.
ఓకే, చాలా పెద్దగా వచ్చాయి బ్రో. మీరు అట్లా అది అట్లా.
చూడు ఇంకా ఆ ఫీలే వేరుంటుంది బ్రో. ఇప్పుడు మనం పండించి ఆ కోస అది తింటుంటే నీకు ఆ ఫీల్, నీకు ఎంత మనీ పెట్టినా ఆ సాటిస్ఫాక్షన్ వేరుంటుంది బ్రో.
ఇక్కడ ఉన్నాయి చూడండి బ్రో బా.
ఇక్కడ ఒకటి ఉంది ఇంకా.
మనకున్న బిజీ టైంలో స్పెండ్ చేసి రిజల్ట్ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇది చూడండి, ఇక్కడ చూడండి ఇంకా.
ఇంకా ఇంకొకటి ఉంది ఇక్కడ చూడండి బ్రో, పెద్దది. ఇది మనం మిర్చి బజ్జీలకు కూడా వేసుకోవచ్చు బ్రో. ఇది స్పైసీ బాగానే ఉంటుంది బ్రో.
ఓ ఓకే ఓకే. స్పైసీ ఎలా ఉంటుంది బ్రో? ఓకే ఓకే. ఇవి కూడా మీరు ఆన్లైన్లో తెప్పించారు బ్రో సీడ్స్?
సీడ్స్ అక్కడ నుంచే బ్రో.
చాలా బాగున్నాయి బ్రో నీకు ఇవన్నీ బజ్జీ కరెక్ట్ కరెక్ట్ సైజ్ ఇది.
క్వాలిటీ కూడా ఎంత ఎంత హెల్తీగా ఉన్నాయి చూడు బ్రో, ఇవన్నీ మంచి సైజు మిర్చి బజ్జీకి మంచిగా వాడుకోవచ్చు.
మిర్చి బజ్జీకి ఇది చాలా perfect size.
సో మనకి వర్షం అన్నప్పుడు అంతా
ఓకే, సో నెక్స్ట్ ఇయర్ ఎలా చేస్తారు బ్రో? ఈ సీడ్స్ని ఏమైనా సేవ్ చేస్తారా లేదంటే లాస్ట్?
ఆ, కొన్ని స- ఖచ్చితంగా సేవ్ చేస్తాం బ్రో. సేవ్ చేసి నెక్స్ట్ ఇయర్ వాడుకుంటాం. సో ఇప్పుడు ఇవి కూడా ఉన్నాయి కదా మనకి బీరకాయ ఇవి, సో అవన్నీ సీడ్స్ సేవ్ చేసి నెక్స్ట్ ఇయర్కి మార్చి నుంచే స్టార్ట్ చేస్తాం.
ఓకే ఓకే.
స్టార్ట్ చేసి కరెక్ట్గా మనకి మే నుంచి కరెక్ట్ రెడీగా ఉందంటే then మనకి ఈజీగా ఉంటుంది కదా అందుకు.
సో అది విన్నారు కదా మనకు బ్రో చెప్పింది ఏంటంటే మనం వన్ టైం కొంచెం ఎక్స్పెండిచర్ అవుతుంది. సో తీసేసుకొని వచ్చి మనకు పంట బాగా వచ్చినప్పుడు కొన్ని వదిలేసామనుకో లాస్ట్లో సీడ్స్ వస్తాయి, ఎవ్రీ ఇయర్ సేవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో అదే చాలా మంది అడిగారు మమ్మల్ని క్వశ్చన్లో, మీకు అసలు ఇండియన్ వెజిటేబుల్స్ ఇన్ని రకాలు పండిస్తున్నారు కదా ఎక్కడ దొరుకుతాయి, ఇట్లా చూడండి. సో వన్ బై వన్ ఇట్లా మనకి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతూ వస్తుంది. సో అదేవిధంగా ఇక్కడ చూడండి బ్రో, ఇదేంటిది?
యా బ్రో, ఇంకొక టైప్ ఆఫ్ మిర్చి బ్రో, చిన్నవి అవి చూడు మనం రెగ్యులర్గా వాడుకునే మిర్చిస్.
ఓకే, ఇది ఇది చూడండి ఎంత పెద్దగా అయిందో.
ఇది చూడండి, యా
సో మిర్చిలోనే ఇన్ని రకాలు పండిస్తున్నారు మీరు.
ఇది చిన్న మిర్చి బ్రో. అవును అవును బ్రో, మనం స్పైసీ బాగా తింటాం కాబట్టి ఆ, మిర్చి ఎక్కువ.
ఇది రెడీ అయిందా? ఓకే. సో మిర్చిలోనే నాలుగు రకాల bro, one two three four.
ఆ, అవును బ్రో, ఇది Four bro. ఇది మన క్యాప్సికమ్ టైప్ ఉంటుంది, బట్ ఇది కూడా కొంచెం లిటిల్ బిట్ స్పైసీ ఉంటుంది ఇది కూడా.
ఓకే
ఇది ఇది కూడా
ఓకే. ఇది ఇది అది రెండు సేమా? Bell pepper.
ఆ, రెండు same, almost same,
Okay okay. ఇది చూడండి, ఇది రెడీ అయింది కదా bro?
different కదా. Yeah ready ready yeah అవన్నీ రెడీ టు bro.
Okay ready. Okay, సో ఇక్కడ చూడండి.
Yup yup.
So నేనే కోసేస్తున్నా బ్రో వాళ్ళది, మన మన ఓన్ గార్డెన్ అనుకొని ఫీల్ అయిపోతాను నేను బ్రోని.
ఇది ఇది ఓన్ గార్డెనే బ్రో ఇది.
సో అందుకే నాకు ఆ ఫ్రీడమ్ ఉంటుంది.
ఇది నీ ఓన్, ఎస్.
సో యా
అక్కడ ఇంకో డిఫరెంట్ టైప్ ఉంది చూడు బ్రో అది.
ఎక్కడ?
ఇవి ఇవి ఇవి
ఓ యా చూడండి, ఇది ఇంకొక టైప్ ఆఫ్ ఉందన్నమాట. రెండు రెడీ. ఇది టమాటా బ్రో.
టమాటో టమాటాలు హైబ్రిడ్ డిఫరెంట్ టమాటోస్ అవి, డిఫరెంట్ టమాటోస్ అవి.
ఓకే ఓకే. ఇది ఇంకా అవ్వలేదు కదా, మనకు అటు సైడ్ వెళ్ళి చూద్దాము.
యా అవును బ్రో.
సో ఇక్కడైతే ఇవేనా సైడ్కి?
ఇవి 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 ఎందుకంటే మనకి చెప్పాను కదా బ్రో, ఇంతకుముందు పురుగులు ఏం రాకుండా ఈ చెట్లకి అది కవర్ చేసేస్తుంది. కానీ దోసకాయలు కూడా చూసినప్పుడు అటు సైడ్ చూపిస్తారు బ్రో, దోసకాయలు కూడా ఉన్నాయి చూడు అక్కడ.
Okay okay. So మనమైతే ఫస్ట్ సైడ్స్ కంప్లీట్ చేసేద్దాము, తర్వాత అసలైంది మనం చూడాల్సింది ఇంకా చాలా ఉందన్నమాట బ్రో వాళ్ళది.
so ఓకే బ్రో, మళ్ళీ యా యా
ఇప్పటికే మనకైతే బుట్ట నిండిపోయింది, ఇంకొక బుట్ట కావాల్సి వస్తుందేమో.
వంకాయలు బ్రో, వంకాయలు బ్రో, ఇక్కడ వంకాయ.
ఓకే
సో ఇంకా రావాల్సింది ఇక్కడ ఉంది చూడు,
ఓకే.
ఇక్కడ అయ్యా
ఇది అయిందా బ్రో? ఇంకా కొంచెం పెద్దగా అవుతుంది అంటారా?
అయింది అయింది బ్రో.
ఇంకొంచెం పెద్దగా అవుతుందా మళ్ళీ అండి?
ఇప్పుడే ఒక నాలుగు ఉంటే ఇప్పటికే మార్నింగ్ నిన్న ఒక ఒక సెట్ అయిపోయింది bro already.
Okay okay.
Yeah తర్వాత
So ఇక్కడ చూడండి, ఇది ఒక టైప్ ఆఫ్ మిర్చి కదా.
ఇది మన రెగ్యులర్గా ఇది స్పైసీ, బాగా స్పైసీ మిర్చి బ్రో ఇది.
ఓకే.
ఇవి ఇవి కూడా బాగా స్పైసీ ఉంటుంది. సో
యా ఓకే.
గ్రీన్ ఇవి బ్రో మన పల్లీలు. సో అది అది ఈ క్రియేటివిటీ మాత్రం బ్రోదే.
వేరుశనగలు, మేము రాయలసీమ సైడ్ వేరుశనగలు అంటాము.
సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు బ్రో నాకు సజెషన్ ఇచ్చినాడు, నేను వస్తాను, అవి పెట్టాను, ప్రతి ఒక్కటి బతికింది. జస్ట్ మనం ఉన్న పల్లీలు తీసుకొచ్చి డైరెక్ట్గా దాంట్లో పెట్టడమే, సాయిల్లో పెట్టడం అంతే, అవసరం లేదు.
అంతే, మనం దానికోసం స్పెసిఫిక్గా ఏం సీడ్స్ కొనాల్సిన అవసరం లేదు. మనం జస్ట్ ఏంటంటే
జస్ట్ ఒక వన్ మంత్కి ఎంత గ్రో అయినాయి చూడు, వన్ మంత్కి
ఉమ్, ఇదే చెట్టు నేను నర్సరీకి వెళ్ళి చూ చూసాను కదా, వీడియో షూట్ చేశాను అందరికి అవేర్నెస్ కోసం అని చెప్పేసి. ఒక్కొక్క చెట్టు వచ్చి రెండున్నర డాలరు ఐదు అట్లున్నాయన్నమాట, రెండు మూడు ఉండేటివి అనమాట. సింపుల్ చూడండి, మనమే మన హోమ్లో నుంచి మనం ఏవైతే ఉంటాయో వాటిలోని సింపుల్గా మనం పండించుకోవచ్చు అనమాట.
బ్రో. ఇవి బ్రో
సో ఇది ఒక టైప్ ఆఫ్ మిర్చి మళ్ళీ కదా.
ఇది మన ఇది బ్రో మన water melon,
ఓ water melon, wow super.
Water melon కూడా వస్తుంది,
ఓకే, ఇక్కడ చూడండి చిన్న వాటర్ మెలన్, బుజ్జి వాటర్ మెలన్ వస్తూ ఉంది.
ఇప్పుడే స్టార్ట్ అయింది అది.
సో మేబీ ఇంకొక two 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 three weeks కొంచెం బాగా పెద్దగా అయిపోతుంది.
వచ్చేస్తుంది బ్రో, బిగ్ అయిపోతుంది. ఎస్ ఎస్ ఏముంది బ్రో టమాటోస్
ఇవి చూడండి, ఇది ఒక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టమాటోస్, ఈ బెలూన్ టైప్స్ ఉన్నాయి చూడండి ఇవి.
చూడు, ఇవి చిన్న టమాటోస్ ఇట్లా మన cherry type tomatoes,
okay okay, ఇవి చూడండి అంతా ఊపిరి బుడ్డ ఉంటుంది కదా, అలా ఉందన్నమాట.
same cherry tomatoes.
Yeah nice bro, చాలా హ్యాపీ అనిపిస్తుంది అసలు.
Yeah thank you bro, thanks for coming.
ఎందుకంటే
And నాకు చాలా హ్యాపీ, ఎందుకనంటే అంత హార్డ్ వర్క్ ఉంది అంత, ఎందుకంటే మనం ఉన్న బిజీ టైంలో వర్క్ చేసుకుంటూ ఇది మేనేజ్ చేసుకుంటూ దీన్ని మళ్ళీ కేర్ చేయాలి, kids. so ఇండియాలో అంటే వేరు Parents ఉంటారు, అది వేరు.
Yeah it's not so easy.
మనం ఇక్కడ అంత టైం స్పెండ్ చేస్తున్నాం అంటే అది గ్రో అయినప్పుడు మనకి వచ్చే హ్యాపీనెస్ వేరు ఉంటుంది.
చూడండి ప్రొడక్షన్ అయితే బాగా వచ్చింది.
ఎస్ ఎస్ ఇది కరివేపాకు బ్రో.
ఇంకా చూడండి టమాటాలు అన్నీ ఇక్కడ ఇక్కడ చూతురా అండి టమాటాలు,
యా
చాలా రకాల టమాటాలు చూడండి.
ఇక్కడ కూడా ఉంటుంది
సో మేమైతే ఇట్లా బ్రో దూరంగా ఉండేవి ఏంటంటే పచ్చడి అట్లా చేస్తాము.
పచ్చడి, పచ్చిమిర్చి చేసుకుని పచ్చడి చేసుకుంటే సూపర్ ఉంటుంది బ్రో, అది చాలా బాగుంటుంది అది.
అదే యా యా సో టేస్ట్ బాగుంటుంది.
ఎప్పుడు దూరంగా ఉండేది అంత చేస్తేనే మంచి బాగా వస్తుంది.
అవును యా యా కరివేపాకు చెట్టు చూడండి.
ఇది కరివేపాకు చెట్టు, అది పెద్దగా ఉంటే మనమే కట్ చేసి, ఆహా లేదు బ్రో, ఇది ఎప్పుడు ఉంటుంది.
ఎన్ని ఇయర్స్ దీని లైఫ్?
మనం వింటర్లో ఏం చేస్తామంటే తీసుకొని ఇంట్లో పెట్టేసుకుంటాం.
ఓకే
ఇంట్లో పెట్టేసుకుని దీనికి మ్యాక్స్ మనము మనము అది మన బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదా, రైస్ వాటర్ వాష్ చేసిన తర్వాత అది ఎక్కువ పోస్తే దీనికి ఎంత ప్రోటీన్ అంత మంచిగా వస్తుంది.
అవునులేండి, అవును. ఈవెన్ మనం కందిపప్పు అవి కడుగుతాం కదా, అలాంటివన్నీ వేస్తే కూడా మనకు ఇంకా బాగా వస్తుంది.
కానీ ఎనీ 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 వేస్ట్ చేయకుండా ఆ వాటర్ని దీంట్లో పోసుకుంటే దీనికి స్ట్రాంగ్ ఉంది బ్రో.
కాకపోతే స్టెమ్ చాలా స్ట్రాంగ్ ఉంది బ్రో,
అంటే మనం ఏంటంటే కట్ చేస్తాం, ఎందుకంటే కట్ చేసే కొద్దీ మనకి స్ట్రాంగ్ అయితే వస్తుంది కాబట్టి మనం కట్ చేయాలి ఇప్పుడు.
పెరుగుతుంది ఇటు చూడండి.
so దానికి లాంగ్ మనకి లాంగ్ లైఫ్ ఉంటుంది అది.
Exactly correct correct, సూపర్. యా యా బాగుంది యాక్చువల్లీ. యాక్చువల్లీ ఆకులు చూడండి చాలా బాగా వచ్చింది. సో మనమైతే ఇప్పుడు సైడ్ యార్డ్ అంతా అయిపోయింది. సైడ్ యార్డ్కి మనకైతే బుట్ట నిండిపోయింది. సో ఇంకా మనకు మధ్యలో ఉన్నాయన్నమాట అసలైన పందిరిలోటివి మనం తీయాల్సినవి. సో మనం ఇప్పుడు వెళ్ళి తీద్దాము. ఇటు రండి బ్రో, ఇటు నుంచి ఎంటర్ చేద్దాం.
ఇక్కడ ఇక్కడ ఉన్నాయి కదా, నేను ఇక్కడ చెప్పాలి, ఈ రెండు చెట్లు బ్రో ఫ్రీగా వచ్చి బ్రో తీసుకెళ్ళంటే బ్రో ఇస్తే వచ్చి బతికిచ్చినాయి రెండు రెండు సర్వైవ్ అయినాయి, చాలా హ్యాపీగా ఉంది. So I want to like no at least bro కొన్ని సలహాలు ఇచ్చినాడు. అది ఏంది బ్రో, అది మన
మష్రూమ్ సాయిల్ అలాంటి కొంచెం.
మష్రూమ్స్ ఆయిల్ వేస్తే కొంచెం ఇంకా గ్రో అవుతుంది అని చెప్పి. సో అది నేను నెక్స్ట్ వీక్ వెళ్ళి అది కూడా వాడుతాను. సో రెండు సర్వే చేసిన, ఫస్ట్ ఇనిషియల్గా అది కొంచెం డౌన్ అయింది, బట్ అగైన్ సర్వే అయిపోయింది. హ్యాపీ, నేను happy, bro happy.
Yeah, so ఇది ఇది ఇయర్ ఇచ్చింది కదా బ్రో, ఇది ఇయర్ ఇచ్చింది కదా?
Thank you bro. Yeah ఇది ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చింది బ్రో.
ఓకే, అవును,
ఇది ఇయర్ పెద్దది ఇచ్చినాము. సో ఎందుకంటే మనకి కరెక్ట్గా నేను ప్రాపర్గా పెట్టకపోవడం వల్ల అట్లా అయింది బ్రో.
పర్లేదు పర్లేదు, వచ్చేస్తుంది లేండి వన్స్, ఎందుకంటే మనకి ఇట్లా గ్రీన్ స్టార్ట్ అయింది కదా.
సో యా అవును. సో దానికి నువ్వు అన్నట్టు అది మన మష్రూమ్స్ ఆయిల్ తీసుకొచ్చి వేస్తా బ్రో.
సో ఇది
వేసిన తర్వాత
ఇది యాక్చువల్గా నాకు కరెక్ట్ గుర్తుంది, ఇది నేను ఇండియాకి వెళ్ళే ముందు కట్ చేసేసాను, నాది కట్ చేసేసేటప్పుడు ఇచ్చాను.
ఇండియాకి వెళ్ళే ముందు ఇచ్చిన బ్రో, వింటర్ కరెక్ట్ సర్వే అవుతుందా లేదని చెప్పి.
సర్వైవ్ అవుతుంది కానీ డౌట్తో ఇచ్చాను టు బి ఫ్రాంక్.
అవును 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 అవును
కాకపోతే లక్కీగా బ్రో బాగా సర్వైవ్ చేసుకున్నారు. తర్వాత ఇంకా అవుట్డోర్ కాబట్టి ఇంకా యాక్చువల్గా ఏంటంటే దీనికి కొంచెము ఇది మట్టి అంత కొంచెం కంపోస్ట్ ఉండేది వేస్తే వేస్తే కానీ చాలా ఫాస్ట్ గ్రో అవుతుంది అనమాట.
అవును కంపోజ్ వేస్తాను. అవును, ఇప్పుడు ఇక్కడ చూసినావు అనుకో బ్రో, మొత్తం చూడు ఇక్కడ మన బనానా అవి అన్నీ ఇవన్నీ ఏంటంటే కంపోజ్ అయితే దానికి ప్రోటీన్ అయితే కూడా అన్నీ మనకి వేస్టేజ్ ఏదైనా ఉంటే ఇక్కడ వేసేస్తుంటాను.
అవును,
వేస్తే దానికి కంపోజ్ అయ్యి మంచిగా వస్తుంది.
ఓకే ఓకే. సో ఇక్కడ చూడండి, ఇంకా ఇప్పుడు మనం
ఈ ఈ డిజైన్ బ్రో, ఇది ఏంటంటే కలర్ఫుల్గా ఉండి, అంటే నైట్ టైం మనం వచ్చినా కూడా లైట్స్ అవసరం లేదు. ఎందుకనంటే ఈ వైట్ స్టోన్స్ వల్ల మనకి నైట్ time visibility ఉంటుంది.
okay ఓకే
సో అందుకని ఈ క్రియేటివిటీ తనే ఇట్లా వేస్తే బాగుంటుంది అని చెప్పాను.
okay okay ఓకే ఓకే look వస్తాయంటారు ఇవి కొంచెం.
so look బాగుంటుంది అండ్ మనకి నైట్ టైం కూడా కొంచెం లైటింగ్ కూడా ఉంటుంది.
నాకదే డౌట్ వచ్చి ఎందుకు కలర్స్ అలా వేశారు మీరు, లైట్స్ లేవు కదా అనేసి అనుకున్నా.
అది కాంబినేషన్. సో ఇదేంటి నేచురల్గా ఉంటుంది కాబట్టి మన నైట్ టైం కూడా విజిబిలిటీ ఉంటుంది వైట్ కాబట్టి.
ఓకే ఓకే సరే బ్రో, ఇది ఇది కూడా జస్ట్ మనకి వీడియో జస్ట్ పంపించండి, నైట్ వ్యూ కూడా పెడదాము వీడి దీంట్లో.
షూర్ షూర్ బ్రో, నేను పంపిస్తాను.
సో ఇక్కడ చూడండి, మనకు కమాండ్లో ఏదైనా ఎంటర్ అవుతాం చూసారా, అంత బాగా వ్యూ. ఈ పక్క రెండు పక్కల మనకు ఆ అరటి చెట్లు పెట్టి మన ఇండియన్ ఫీల్, మనకి యాక్చువల్గా చెప్పాలంటే తెలుగు వాళ్ళకి ఎక్కువ ఇష్టం అరిటాకులు.
అవును,
సో ఆ ఫీల్ వచ్చేటట్టు ముందర పెట్టారనమాట. సో
ఆల్రెడీ మొన్న లక్ష్మి మన వరలక్ష్మి వ్రతంకి ఆల్రెడీ ఇవే వాడినాం బ్రో.
ఓ సూపర్, ఓకే అమ్మవారు,
ఇది సెకండ్ అది హ్యాపీ నీకు అమ్మవారు అండ్ మన అరిటాకులో తింటే ఆ ఫీలే వేరు, మన స్వచ్ఛంగా తిన్నట్టు ఉంటుంది, ఆ ఫీలే వేరు.
అవును,
అది చాలా రోజుల తర్వాత వచ్చింది.
ఓకే. సో మనకేంటంటే బ్రో, ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వర్క్స్లో బిజీ అయిపోతాము, మళ్ళీ ఈవినింగ్ వచ్చి గార్డెన్ పని చేసుకోవాలంటే సో ఎలా అనిపిస్తుంది, హెక్టిక్ అనిపిస్తుందా?
అవును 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 టైం పేషెన్స్ బ్రో. నీకు ఇంట్రెస్ట్ బేసిక్గా ఏంటంటే బ్రో, నీకు ఇంట్రెస్ట్ ఉండాలి నేను చేయాలన్నది ఉంటే కానీ నీకు ఆ టైం మేనేజ్మెంట్ ఉంటుంది. లేదు ఏదో వేసేసినామంటే రాదు నీకు.
యా
సో తనకి బాగా ఇంట్రెస్ట్, తనకి నేను కొంచెం హెల్ప్ చేసిన, మోస్ట్ ఆఫ్ the part తను చేసింది. ఎందుకంటే గార్డెనింగ్ వస్తానే తను బయట నుంచి వస్తానే ఫస్ట్ ఆప్షన్ చూసుకుంటుంది గార్డెనింగ్ ఎలా ఉండే.
ఓకే ఓకే
ఫస్ట్ కిడ్స్ చూసుకుంటుంది అది ఫస్ట్ గార్డెనింగ్ చూసుకొని తర్వాత వస్తుంది ఇంట్లోకి.
యా. ఇంకొకటి ఏంటంటే మనకు అంకుల్ ఉన్నారు, సో మన అంకుల్ దగ్గర కను మాట్లాడదాం అంకుల్తో. బ్రో వాళ్ళ వైఫ్ శ్రవంతి గారు, శ్రవంతి గారు వాళ్ళ నాన్నగారు వచ్చారు. సో జస్ట్ కా అడుగుదాము పేరెంట్స్ని. నమస్తే అంకుల్, ఎలా అనిపిస్తుంది అంకుల్ అమెరికా?
నమస్తే. అమెరికా మంచిగా ఉన్నది, ఇండియా కన్నా మంచిగా అయింది అమెరికాలో. మన వాళ్ళు బాగా చేస్తారు పంటలు, ఎక్కువ మంది అయ్యారు, పంటలు కూడా బాగా చేస్తున్నారు.
ఎక్కువ మంది అయిపోయారు. అవును అవును
చూస్తే అభివృద్ధిగా బాగా అనిపిస్తుంది.
అవును.
America is good.
Okay okay. మీరు వచ్చి ఎన్ని రోజులు అయింది అంకుల్ ఇక్కడికి వచ్చి?
రెండు టూ మంత్స్
టూ మంత్స్ అయింది. ఎలా అనిపిస్తుంది టూ మంత్స్?
బాగానే ఉంది. టూ మంత్స్ ఈ చెట్లు చూసుకుంటే
అవును అంతేలే. లేక లేకపోతే మీకు ఇవి కూడా లేకపోతే కనీసము బయట ఎక్కడ పోవడానికి మన వాళ్ళు ఉండరు, బోర్ కొడుతుంది.
బోర్, అది బోర్ కొడుతుంది.
అవును.
దానివల్ల ఇది జరా మాకు time pass, time pass
Okay okay
morning లేస్తేనే వాటర్ కొట్టేస్తారు వీటికి.
బాగుంది అట్లా.
ఓకే. రోజు
అంకుల్ మార్నింగ్ లేస్తేనే వాటర్ కొట్టేసి ఇది చూసుకుంటారు, మళ్ళీ ఫ్రంట్ చూసుకుంటారు, వాటర్ కొడతారు, చూసుకొని అన్ని కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకుంటారు, కూరగాయలు చూసుకుంటారు.
అది ఈ టైం వెళ్ళిపోతుంది
చూడండి, మా
ఇండియా లాగా
అమెరికాలో మంచిగా.
మాకు ఏంటంటే పేరెంట్స్ వస్తే అదొక ఎక్స్ట్రా ఏంటంటే చాలా హెల్ప్ అవుతుంది అనమాట.
అంతే కదా.
మన మీద బటన్ పడకుండా చూసుకుంటారు వాళ్ళు, పొద్దున్నే సాయంత్రం వాటర్ అన్ని పడుతూ ఉండడం వల్ల. సో అది బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా వాళ్ళు కూడా మాతో టైం స్పెండ్ చేస్తారు. ఇట్లా ఎప్పుడైనా చూడండి రిలాక్స్ అవ్వాలి అనుకోండి, సరదా అందరూ కూర్చొని మాట్లాడుకోవచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ సెటప్ అంతా కూడా. సో ఎవరికైనా కానీ ఏదైనా డౌట్స్ ఉన్నా ఎలా చేయాలి ఏంటి ఏమన్నా అంటే తప్పకుండా అయితే కింద కామెంట్స్లో ప్రొవైడ్ చేయండి. తప్పకుండా నేను బ్రో వాళ్ళతో మాట్లాడి గెట్ బ్యాక్ చేస్తాను మీకైతే. సో ఇప్పుడు అంకుల్ అంకుల్ మీరు ఏదైనా మీది ప్రేమతో పెంచారు కదా, మీరు ఏదైనా ఒకటి కోయండి అంకుల్.
అవును,
అదే బీరకాయ.
బీరకాయకి వస్తారా? మామూలుగా ఏంటంటే పేరెంట్స్కి ఇక్కడ వచ్చాక పాపం బోర్ కొడుతుంది. ఎందుకంటే ఇండియాలో అయితే ఇటు తిరిగినా అటు తిరిగినా కూడా మన చుట్టూ జనాలు అనమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం మనకు తక్కువ కదా అదే ఉండేది. సో అట్లీస్ట్ ఏంటంటే పిల్లలతో అట్లా వాళ్ళతో ఆడుకోవడము, ఇంకా లేదంటే టైం ఉంటే గార్డెన్ స్పెండ్ చేయడం ఇట్లా చేస్తారనమాట.
గార్డెన్ వాకింగ్ రెండు, వాకింగ్ మెయిన్ వాకింగే నడుస్తుంది ఇక్కడ, లేకపోతే హెల్త్ బాగుండదు ఇక.
వాకింగ్ చేస్తారా అంకుల్? ఓకే
వాకింగ్ మెయిన్, గార్డెన్
అవును కరెక్ట్ అంకుల్, అంతే అందరూ చేయాల్సిందే ఇక్కడ అమెరికాలో.
తప్పదు అది, లేదంటే అట్లా.
ఓకే, ఇది ఫస్ట్ టైం అంకుల్ రావడము?
Second
Second time. Okay
పోయిన ఇయర్ వచ్చా, మళ్ళీ year వచ్చా.
okay, పోనీలేండి అంకుల్, సంతోషం. వస్తా ఉంటే మాకు కూడా ఇక్కడ చూస్తూ ఉంటాం కాబట్టి. యాక్చువల్గా బ్రో చెప్పారు మనకి ఇట్లా గార్డెన్ వీళ్ళు ఇలా ఇంప్లిమెంట్ చేస్తున్న స్క్రాచ్ నుంచి అంటే, ఎందుకంటే ఎవరైనా సరే చేసే వాళ్ళకి హెల్ప్ అవుతుంది స్క్రాచ్ నుంచి వీళ్ళు ఎలా చేస్తారనేసి తీద్దాం కంప్లీట్ ప్రాసెస్ అని అనుకున్నాము. సో ఇప్పుడైతే వీళ్ళు అదే విధంగా ఏంటంటే ఇప్పుడు హార్వెస్టింగ్కి చూడండి ఇదంతా కూడా ఏంటంటే ఈ ఫెన్సింగ్ అంతా కూడా ఎక్కడ తెచ్చారు బ్రో ఇది?
బ్రో ఇవి క్యాటిల్ ప్యానల్స్ బ్రో. ఇవన్నీ ఇవన్నీ మనకి ట్రాక్టర్ సప్లైస్లో దొరుకుతాయి.
Okay ఓకే
అక్కడ ఏంటంటే మనకి కొంచెం బెటర్ టు హోమ్ డిపోలో అవి వాటికన్నా కొంచెం చీప్గానే ఉంటాయి అక్కడ.
okay
సో ఇది ఇది వచ్చేసి సిక్స్టీన్ లెంగ్త్ బ్రో ఇది. సో దీని వచ్చేసి ఎయిట్ ఫీట్ ఇది.
okay ఓకే
సో ఎయిట్ ఫీట్ మనకి వ్యూలో ఉంటే ఏంటంటే మన సొరకాయలకి కానీ బీరకాయలకి చిక్కుడుకాయలకి అన్నిటికీ నీకు ఒక వే ఉంటుంది, స్పేస్ యూటిలైజ్ అవుతుంది. సో మంచిగా బాగా వస్తుంది అని చెప్పి ఇది ఈ ప్లాన్ చేసినాం బ్రో ఇది.
okay nice bro, చాలా బాగుంది.
so and తను తను ఏం చేసిందంటే ఎక్స్ట్రా కూడా చేసింది బ్రో. దానికి ఫిమేల్ అండ్ మేల్ అని చెప్పి టూ ఉంటుంది, దాన్ని ఏదో కనెక్షన్ అది చేస్తే ఇవి స్టార్ట్ అయినాయి యాక్చువల్గా.
ఓకే ఓకే
ఇవి చూసావు ఇక్కడ ఇవి టూ ఉన్నాయి చూసినావా, ఇవన్నీ మనం చేసిన మాన్యువల్ బ్రో.
ఆహా, ఇవి కనపడుతుంది చెప్పండి.
ఇది ఉంది కదా బ్రో, ఇది పాలినేషన్ లాగా చేసిన male and female దీంతో మాన్యువల్గా చేస్తే మనకి గ్రో అట్లా వచ్చిందనమాట.
okay okay, మాన్యువల్గా పాలినేషన్ చేస్తారు. చూడండి ఎవరైనా సరే ఇప్పుడు ఇన్ కేసు మనకు చూడండి రాలేదన్నారు ఫస్ట్, సో వాళ్ళ తర్వాత మాన్యువల్గా పాలినేషన్ చేస్తారంటే మేల్ ఫీమేల్ తర్వాత వచ్చాయి చూడండి.
అవును అవును
ఇవి ఇప్పుడిప్పుడే వీళ్ళకైతే ఎందుకు స్టార్ట్ అయింది, ఎందుకంటే ఇక్కడ టెంపరేచర్స్ అవన్నీ కొంచెం డౌన్ అయ్యి లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ అనమాట.
సేమ్
సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది కాబట్టి ఇంకా ఇప్పుడు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది ఇది.
సార్, సేమ్ సొరకాయ కూడా సేమ్ కాన్సెప్ట్ బ్రో.
Okay
ఎందుకు రావట్లేదు అని ఆలోచిస్తే తను మళ్ళీ పాలినేషన్ చేసిన తర్వాతనే ఇవన్నీ ఇమ్మీడియట్గా గ్రో అయినాయి.
okay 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 nice.
చూడు.
So ఈ గార్డెన్ని ఇంత అద్భుతంగా బిల్డ్ చేయడానికి వచ్చి శ్రవంతి గారు అనమాట, మా బ్రో వాళ్ళ వైఫ్.
హలో అండి, నమస్తే.
నమస్తే అండి. సో ఎట్లా అట్లా ఫైనల్ రిక్వెస్ట్ చేసి అయితే వీడియో తీసుకొచ్చేసాను అనమాట. సో చెప్పండి అండి, మీకు ఎలా అనిపిస్తుంది మీరు ఇంత కష్టపడి చేశాక?
అంటే యాక్చువల్లీ నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టము.
ఓకే
సో మా వారికి ఇంట్రెస్ట్ లేకపోయినా కొంచెం ఫోర్స్ చేసి మరీ ఇది ట్రెల్లీస్ అది మా ఫ్రెండ్ రిఫర్ చేసింది అనమాట, ఎక్కడ తెచ్చుకోవాలి ఏంటి అని.
ఓకే
తను చెప్పాక మేము వెళ్ళి చూసి ట్రాక్టర్ సప్లైలో తెచ్చాము.
ఓకే
సో ఫిక్స్ చేయడానికి కొంచెం టైం పట్టింది, కొంచెము స్క్రూస్ ఇవి అంటే I mean దానివి కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట బెండ్ చేయడానికి.
ఓకే అవును కరెక్ట్, అవునులేండి.
బట్ ఆఫ్టర్ ఇదంతా ఫినిష్ అయిపోయాక చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా.
యా, ఎందుకంటే
మళ్ళీ ఈ సీడ్స్ వేసాక ఇవి ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ మంత్ మనకు వెదర్ బాగాలేదు కాబట్టి కొంచెం లేట్ అయిందనమాట.
ఓకే
సో ఈ రావడము చెట్లు, సో ఇప్పుడు ప్రాపర్గా వచ్చాయి.
okay ఓకే
సో ఇవి మాత్రం మాకు ఫస్ట్ హార్వెస్టింగ్ ఇదొకటి అండ్ బీరకాయ ఇవి.
okay ఓకే ఓకే చాలా బాగా వచ్చాయండి బీరకాయలు అయితే, అసలు ఫుల్ అయిపోయింది మొత్తము.
యా
సో ఇప్పుడు సొరకాయ అండి.
సో ఇది సొరకాయ, ఇది బీరకాయ.
ఓకే, మేము ఎక్కువ రాయలసీమ పెద్దగా వాడము, సో అందుకే నాకు పెద్దగా తెలియదు అనమాట. బట్ నేను హైదరాబాద్లో చదువుకున్నాను కాబట్టి నాకు విన్నాను. యా, సో ఇప్పుడైతే మనం సెవెంత్ గారి చేతుల మీదనే కట్ చేద్దాము.
సో ఇవన్నీ బీరకాయ.
కట్ చేయండి అండి.
Thank you అండి.
సో ఫస్ట్ హార్వెస్ట్ అంటున్నారు కాబట్టి.
యా
యా
బీరకాయ కూడా చేయమంటారండి,
యా సో నెక్స్ట్ ఓకే.
ఇక్కడ చేద్దాం బీరకాయ, ఇది చేద్దాం.
పాపం అదే చాలా రోజులు అయ్యి నేను వీడియో మీకు ముందు తీసుకొద్దాం అనుకున్నాను ఇలా గార్డెన్ చెప్పంగానే, బట్ మన కోసం ఎదురు చూసారనమాట. ఈరోజు హార్వెస్టింగ్, ఫస్ట్ హార్వెస్టింగ్ మనమే చేస్తున్నాం.
యా అవునండి.
ఇంత పెద్దగా మెగా హార్వెస్టింగ్ అనుకోండి ఈరోజు. చూడండి ఇంకా చాలా చాలా బీరకాయలు అన్నీ రెడీగా ఉన్నాయి.
ఇదేమో దోసకాయ. యా ఇవన్నీ
ఇంకా నాకు తెలిసి ఇంకా వారం పది రోజులు ఇంకా చాలా వస్తుంది.
ఇక్కడ కూడా ఉంది.
ఇక్కడ కూడా ఉన్నాయా? ఇక్కడ చూడండి దోసకాయ,
ఇవి దోసకాయ ఇది.
దోసకాయ పచ్చడి చేస్తారు కదండి ఎక్కువ తెలంగాణ సైడ్, హైదరాబాద్లో.
అవునండి. యా మీ అంటే మేము సాంబార్లో కూడా వేస్తామన్నమాట, స్లైసెస్ చేసి పొడుగ్గా సాంబార్ చేస్తామన్నమాట.
ఓకే, నేను హైదరాబాద్ చదువుకునే రోజులు ఏంటంటే కర్రీ పాయింట్లో ఉంటుంది కదా, సో అక్కడ ఇక్కడ దోసకాయ పచ్చడి ఉండేది, చాలా బాగుండేది టేస్ట్.
కరెక్టే కరెక్టే, అవునవును కరెక్టే అండి.
సో అంతే, అప్పుడు almost like fifteen years back తిన్నది, తర్వాత లేదనమాట నేను.
మమ్మీ కర్రీ కూడా చేస్తుందండి, టమాటో వేసి సన్నగా కట్ చేసి.
ఓ ఓకే చూడండి,
ఇంకొకటి
ఇంకొకటి ఉందా? ఓకే ఓకే, అట్లా కంప్లీట్గా ఎర్ర కావాలండి ఇది, ఇట్లా ఎల్లో ఇష్ కలర్.
యా కొంచెం ఎల్లో కలర్ కావాలి. ఆల్మోస్ట్ అయిపోయినట్టుందండి అది. అది అక్కడ ఒకటి ఉంది లోపట.
ఓకే, ఇదండి ఇక్కడ ఒకటి చూడండి, అయిందా? ఓకే, సో ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకా, ఇంకా గోంగూర కూడా వేశారు. ఇది కొంచెం మేబీ
యాక్చువల్ అది పడిపోయిండే అండి, తీసి జస్ట్ పెట్టాము, మళ్ళీ వచ్చేసింది అది గోంగూర.
పెట్టారు, వచ్చేసింది. ఓకే ఓకే. ఇవి చూడండి, ఇంకా మళ్ళీ చిక్కు, యా, ఇది బాగా అల్లుకునింది, కాకపోతే ఇంకా రాలేదు చూడండి, కొంచెం టైం పడుతుంది.
చిక్కుడుకాయ అండి ఇవి. అంటే ఇది ఎంత వెయిట్ అయినా ఇది ట్రెల్లీస్ అనేది బాగుంటుందండి, ప్రాబ్లం ఏముండదు.
బాగుంది కదా, నాకు కూడా బాగా అనిపించిందండి.
సో
ఎవరు ఎవరికైనా సరే ఏ క్వశ్చన్స్ ఉన్నా కూడా సరే, ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ఎక్కడ తీసుకోవాలనే వాళ్ళకి, యూఎస్లో ఎన్ని ట్రాక్టర్ సప్లై అనేది అన్ని స్టేట్స్లో ఉంటుంది కాబట్టి మీరు కింద కమెంట్స్లో ప్రొవైడ్ పెట్టండి. మీకు ఏ క్వశ్చన్స్ ఉన్నా కూడా నేను బ్రోను సిస్టర్ని అడిగి నేను అదే పనిగా మీకు తీసుకొస్తాను.
షూర్ అండి.
ఇంకా ఇవి చూడండి, పూత అయితే బాగా వచ్చింది, ఇంకా అయితే మనకు కాయలు రాలేదు, కొన్ని వచ్చాయి, ఇంకా ముదరట్లేదు, పైన వచ్చినాయి.
యా, పైన వచ్చాయండి ఇంకా.
సో ఈరోజు ఇదే అండి హార్వెస్టింగ్, మెగా హార్వెస్టింగ్ అని చెప్పొచ్చు. చూడండి, చాలా రకాల కూరగాయలన్నీ అయితే మనం హార్వెస్ట్ చేసేసాము. Thank you so much bro.
Thanks for coming bro, thank you, thank you so much.
So అడగంగానే bro వచ్చి మనకు ఓకే చేశారు, ఎందుకంటే మీకు అందరికీ కూడా తీసుకొచ్చి చూపించాలి గార్డెన్, ఎందుకంటే వీళ్ళు స్క్రాచ్ నుంచి చేశారు, బిల్డ్ చేశారు కాబట్టి చాలా మందికి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే చాలా ఎఫర్ట్స్ పెట్టి చేశారు వీళ్ళు, అదేవిధంగా చాలా అమౌంట్ కూడా ఖర్చు పెట్టారనమాట.
Yeah
to be frank చెప్పాలంటే మనం పెట్టే అమౌంట్కి టెన్ పర్సెంటేజ్ కూడా మన ప్రొడక్షన్ రాదు మనీ వైజ్ ఆలోచిస్తే.
రాదు రాదు,
బట్ కాకపోతే అంటే హెల్తీగా మనం పండించింది ఆర్గానిక్ తినాలనే ఉద్దేశంతో.
ఆ సాటిస్ఫాక్షనే వేరు బ్రో.
ఓకే
ఎందుకంటే నువ్వు నీ ఓన్గా నువ్వు దాన్ని గ్రో చేసినప్పుడు ఆ ఫీల్ వేరుంటుంది. మనీ సెకండరీ, బట్ ఏంటంటే నువ్వు గ్రో చేసుకుని నువ్వు తింటున్నప్పుడు ఆ ఫీల్ వేరుంటుంది.
Yeah, so
And thanks bro, thanks for like ఈ బనానా ట్రీస్ ఇచ్చి చాలా thank you.
పర్లేదు bro. yeah, so
And bro చాలా మందికి అలా హెల్ప్ చేస్తూ ఉంటాడు, ఎంకరేజ్ చేయండి బ్రోని.
చూసారు కదా, ఇదే అండి మనకు వచ్చి మెగా హార్వెస్టింగ్ అనమాట. నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చు నచ్చుతుంది అనుకుంటున్నాను. అదేవిధంగా ఏంటంటే చాలా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తుంది ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళకి అందరికీ, స్టార్ స్క్రాచ్ నుంచి గార్డెన్ బిల్డ్ చేయాలన్న వాళ్ళకి. సో ఇంతటితో అయితే మనం అయితే వీడియో ఎండ్ చేస్తున్నాము. విత్ this signing off మీ వీర. జై కిసాన్, జై హింద్.